మతాన్ని, దేవుణ్ణి, దేవుడి ప్రసాదాన్ని కూడా రాజకీయాలకు వాడుకోవడంలో పిహెచ్డీలు కూడా దాటిపోయిన కొన్ని పార్టీలు, మీడియా ముసుగులో ఉన్న కొన్ని పార్టీల పిఆర్ కన్సల్టెన్సీ ఆఫీసులు ఏ స్థాయి వరకు వెళ్ళి వాడుకున్నారో మనం చూసాం. అండ్ కొందరు సహజంగానే నటులైనటువంటి కొందరు దాన్ని పతాక స్థాయికి తీసుకెళ్లారు. బహుశా ప్రాయశ్చిత్తం కోసమేమో పక్క రాష్ట్ర దేవుళ్ళ దగ్గరకు ఇప్పుడు ఏదో క్యూ కట్టినట్లు ఉన్నారు. అయితే ఈ క్రమంలో సరే ఆంధ్రప్రదేశ్ సిట్ అని చెప్పి ఇక్కడ అధికారులు, తర్వాత సిబిఐ అని చెప్పి వీళ్ళిద్దరు కంబైన్డ్గా ఒక charge sheet, final charge sheet అని దాఖలు చేసిన తర్వాత నెట్టింట పెద్ద ఎత్తున కనిపించిన రెండే రెండు డిమాండ్స్ ఏంటి, రెండే రెండు పాయింట్లు ఏంటి? వీళ్ళు చెప్పినట్లు కౌ ఫ్యాట్ కలవలే, పిగ్ ఫ్యాట్ కలవలే, ఏ జంతువులకు కొవ్వు కలవలేదు. అటువంటప్పుడు ఇంత తీవ్రమైన విమర్శలు చేసిన వాళ్ళ ఏ విధంగా దీనికి బాధ్యత వహిస్తారు? ఇప్పుడు ఏ విధంగా ప్రాయశ్చిత్తం చేసుకుంటారు? క్షమాపణలు చెబుతారా? మోకాళ్ళ మీద దేవుడి దగ్గర తప్పైపోయింది క్షమించమని అడుగుతారా? ఎలా అడుగుతారు? వీళ్ళ స్పందన ఏంటి? వాళ్ళు దీని మీద స్పందించాల్సిందే అని చెప్పి కొందరు డిమాండ్ చేశారు. మరికొందరు చాలా ఆసక్తికరంగా లేవనెత్తిన ప్రశ్న ఏంటి అంటే, అసలు ఇప్పుడు విచారణ చేశారు వీళ్ళు, ఏ ఏ నెయ్యిని విచారణ చేశారు? జనరల్గా తిరుమలకు కుప్పలు కుప్పలు ట్యాంకులు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అదొక చెకింగ్ మెకానిజం కూడా ఉంటుంది. రెండు మూడు లేయర్లలో చెక్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళు చెక్ చేసిన అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలల తర్వాత, ఆరు నెలల తర్వాతను వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో విచారణ అని చెప్పారు. ఆ విచారణ సందర్భంగా ఏ గీని, ఏ నెయ్యిని చెక్ చేశారు? వాళ్ళ దగ్గర ఆ నెయ్యి ఉందా? లేకపోతే నెయ్యి సరఫరా చేసిన వాళ్ళ వాంగ్మూలాలు మాత్రమేనా, వాళ్ళు చెప్పిన మాటలు మాత్రమేనా? సో అధికారంలో ఉన్న వాళ్ళు బెదిరించేనా వాళ్ళతో కొన్ని మాటలు చెప్పించుకొని ఉండొచ్చు. అసలు వీళ్ళు విచారణ చేయడానికి బేస్ ఏది? గీ ఎప్పటిది, ఏ డేట్ రోజు గీ అని చెప్పి మరికొందరు అడుగుతున్నారు. ఏ డేట్ రోజు ఉన్నటువంటి గీలో వీళ్ళు చెబుతున్నట్లు పామాయిల్ ఇంకోటి కలిసిందని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇవి రెండు ప్రధానంగా. సమాధానం అటువైపు నుంచి అయితే రావడం లేదు. మరి ముఖ్యంగా ఈ జంతువుల కొవ్వు అది ఇది అన్నదానికైతే అసలు పూర్తిగా మౌనమే వాళ్ళ సమాధానం అయింది.
అండ్ ఏ స్థాయిలో అంటే తెలుగుదేశం పార్టీ పిఆర్ కన్సల్టెన్సీ ఆఫీసులు, మీడియా అనబడేటివి వాళ్ళు కూడా నెయ్యి ముగిసిపోయింది ఇంకా మనం దాన్ని వదిలేద్దాము అంటున్నారు. నెయ్యి ముగిసిపోయింది ఇక వదిలేద్దామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, ఫస్ట్ మరి ప్రధానంగా ఈ జంతువుల కొవ్వు అన్నారు కదా, దానికి సమాధానం చెప్పిన తర్వాత వదిలేయండి అని చెప్పి నెటిజన్లు అడుగుతూ ఉన్నారు. ఇది ఇది వదిలేద్దాం ఇంకా అయిపోయింది కదా అంటున్నారు. అయిపోయింది కదా అంటే రాజకీయం చేయడం అయిపోయిందనా, డైవర్షన్ చేయడం అయిపోయిందనా, విచారణ అయిపోయిందనా? మరి జంతువుల కొవ్వు ఎక్కడికి పోయి? Pig fat, cow fat, fish oil కలిసిన లక్ష లడ్డూలు అయోధ్య రామ మందిరానికి పంపించారన్నారే, మరి అది ఎక్కడికి పోయి అన్నది నెటిజన్లు. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సి ఉంటుందని చెప్పి వదిలేద్దామంటున్నారా అని నెటిజన్లు మళ్ళీ తగులుకుంటూ ఉన్నారు. అపార్ట్ ఫ్రమ్ ఆల్ this, ఒక మనిషి భావోద్వేగంతో, ఆ మనిషికి లోపల ఉన్న ఎమోషన్ తోటి, దేవుడి మీద నమ్మకంతో, మతం మీద మతం మీద నమ్మకము, దాన్ని బేస్ చేసుకొని జనరలైజ్ చేసి రాజకీయాలు చేయాలి, దాని చుట్టూ రాజకీయ హేట్రెడ్ని పెంచాలి అనడమే సమాజం ఎప్పటికీ క్షమించకూడని, క్షమించలేని తప్పు. ఇప్పటికైనా వీళ్ళు ప్రాయశ్చిత్తంతో ఆ నిర్ణయం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ప్రాయశ్చిత్తంతో మోకాళ్ళ మీద దండం పెట్టకపోయినా, క్షమాపణలు బహిరంగంగా చెప్పకపోయినా, దేవుడు మతంతో మనం రాజకీయాలు చేయకూడదురా అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోండి. మీరు దేవుడికి చేసే ప్రాయశ్చిత్తము, లేకుంటే రాష్ట్రానికి మీరు చేసే ప్రాయ మీరు రాష్ట్రాన్ని మీరు అడిగే ప్రాయశ్చిత్తము ఏదో ఒకటైతే వర్కౌట్ అవుతుంది. మతం దేవుడితో రాజకీయాలు చేసిన ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏ సమాజం బాగుపడ్డ చరిత్ర లేదు, బాగుపడరు కూడా. ఇదైతే ముమ్మాటికి నిజం.